Hi, hello dear friends and police commandos, welcome to Shyam Institute Kakinada. ప్రయత్నము లేకుండా ఫలితము అనుకూలించదు అనేటటువంటి ఒక అంశాన్ని దృష్టిలో పెట్టుకొని 2023 రెండు తెలుగు రాష్ట్రాలలో వివిధ నోటిఫికేషన్లు వెలువడినటువంటి విషయం మీకు తెలిసిందే. మరి ఈ నోటిఫికేషన్లో ఉద్యోగ అన్వేషణలో పోటీ పడుతున్నటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా shyam institute గౌరవ డైరెక్టర్ శ్యామ్ సార్ మరియు shyam institute తరపున ప్రిపేర్ అవుతున్నటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థులందరికీ మనస్ఫూర్తిగా 2023 నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ప్రియ మిత్రులారా, మరి ఈ 2023 సంవత్సరపు ఉద్యోగ పోటీ పరీక్షల అన్వేషణలో ఫలితాన్ని సాధించడానికి ప్రత్యేకంగా గ్రామీణ విద్యార్థుల కోసం, పేద విద్యార్థుల కోసం ఎవరైతే పోలీసు డిపార్ట్మెంట్లో ఎస్ఐ ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో ప్రత్యేకంగా హోంగార్డుల ప్రత్యేకంగా కోసం, అలాగే మహిళల కోసం, గృహిణుల కోసము వారు ఇంటి దగ్గర నుండే యూట్యూబ్ ఛానల్ ద్వారా మరి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక ద్వారా గౌరవ డైరెక్టర్ శ్యామ్ సార్ ఒక నూతన ప్రణాళికను మనకు ఏర్పాటు చేయబోతున్నారు. కాబట్టి ఈ రకమైనటువంటి పూరెస్ట్ the poor అనేటటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో, మరి ప్రత్యేకంగా ఇంత దూరము రానటువంటిది, మరి మనం ఈ తక్కువ సమయంలో ఎక్కువ మార్కులను సాధించడానికి ప్రయత్నము అనేటటువంటిది చేస్తే ఫలితాలు అనేటటువంటివి వాటంతట అవే వస్తాయి అనేటటువంటి ఒక చిన్న సత్యాన్ని మీరు గమనించి how to get prelims అనేటటువంటి ఒక చిన్న స్లోగన్ ద్వారా మరి రేపు జరగబోయేటటువంటి జనవరిలో constable ప్రిలిమ్స్ అయితేనేమి, మరియు ఫిబ్రవరిలో జరగబోయేటటువంటి ఎస్ఐ ప్రిలిమ్స్ అయితేనేమి, ఆ ప్రిలిమ్స్లో మనం దాని నుంచి అర్హత సాధించడానికి ఒక ప్రత్యేక ప్రణాళికను రూపొందించింది shyam institute. మరి ఈ రకమైనటువంటి ప్రత్యేక ప్రణాళిక అనేటటువంటిది మరి విద్యార్థుల అర్హతే సాధనగా మనం ఎలా ముందుకు పోతున్నాం అనేటటువంటి విషయాన్ని మనం గమనిద్దాం. మరి ఈ రకంగా చూస్తే shyam institute అనేటటువంటిది ఒక అభ్యర్థి విశ్వాసం, ఒక ఉద్యోగం అనేటటువంటి నినాదంగా సుమారు రెండు తెలుగు రాష్ట్రాల్లో 13,500 ఉద్యోగాలను సాధించాం. అందులో మళ్ళీ 100% లక్ష్యంగా ఉద్యోగ సాధనే విధానంగా ఈసారి కొత్తగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో ఎస్ఐ అండ్ constable కు సంబంధించిన job oriented and most expected questions marathon session అనేటటువంటి ఒక కార్యక్రమాన్ని ఎక్కడ లేని విధంగా మన shyam institute అనేటటువంటిది రేపటి నుండి ప్రారంభించబోతున్నది. అందుకే live session, non stop online platform అనేటటువంటి విధంగా 9 to 10 అనేటటువంటిది ఇంగ్లీష్, 10 to 11 అనేటటువంటిది అర్థమెటిక్, 11 to 12 అనేటటువంటిది జీకే, 12 to 1 అనేటటువంటిది రీజనింగ్ మీద ప్రశ్నల సరళి ఏ విధంగా ఉంటుంది, ఆ ప్రశ్నలపైన అవగాహన ఎలా చేసుకోవాలి, ఆ ప్రశ్న యొక్క బలం ఏంటి, ఆ ప్రశ్న యొక్క బలహీనత ఏంటి, ఈ బలహీనతను మనం తీసుకొని బలంగా మార్చుకొని ఆ ప్రశ్నకు సమాధానం చేయడానికి ఒక live non stop online platform అనేటటువంటిది రెండు తెలుగు రాష్ట్రాలలో మరి విద్యార్థిని విద్యార్థుల సౌకర్యం కోసం మనకు ఈ shyam institute అనేటటువంటిది యూట్యూబ్ ఛానల్ ద్వారా ఒక ప్రణాళిక వేయడం జరిగింది. ఇలాంటి ప్రణాళికలో ఈ యూట్యూబ్ ఛానల్లో online platform marathon session live క్లాసెస్లో ఎట్టి డబ్బులు చెల్లించాల్సినటువంటి అవసరం లేదండి. డైరెక్ట్గా మనం యూట్యూబ్ ఛానల్లో చూడొచ్చండి. కాబట్టి మీ ప్రియ మిత్రులకు కానివ్వండి, మీ శ్రేయోభిలాషులకు కానివ్వండి, ప్రతి ఒక్కరికి ఇది తెలియజేసి దీనిలో ఉండేటటువంటి ప్రశ్నల యొక్క సరళిని, ఆ సరళిలో కావలసినటువంటి ఆలోచన, ఆ ఆలోచనలో కావలసినటువంటి అవగాహన, ఆ అవగాహనతో మనం ఉద్యోగాన్ని ఎలా సాధించాలి, ఈ ప్రిలిమ్స్ నుంచి మనం ఎలా బయటపడి అర్హత సాధించి తర్వాత ఉన్నటువంటి దశల్లోకి మనం వెళ్ళాలి అంటే ఫస్ట్ మనం ప్రిలిమ్స్ సాధించాలి. కాబట్టి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, ఎవరైతే రాలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారో ప్రత్యేకమైనటువంటి వారి కోసం shyam institute గౌరవ డైరెక్టర్ ఈ అవకాశాన్ని కల్పిస్తున్నారు. కాబట్టి ఈ రకమైనటువంటి అవకాశాన్ని ప్రతి ఒక్క విద్యార్థి వినియోగించుకొని మరి ప్రిలిమినరీ పరీక్ష అర్హత సాధిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరందరూ కూడా విజయావకాశంలో రెండవ మూడవ దశకు వెళ్తారని shyam institute ఆశిస్తున్నది. అలాగే దేశంలోనే ఎక్కడ లేని విధంగా national level live marathon session ప్రారంభించబోతున్నది shyam institute. ప్రత్యేకంగా ssc gd constable కు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో అట్టి ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థుల కోసం రేపటి నుండి 3 గంటల నుండి 6 గంటల 30 నిమిషముల మధ్యలో మనకి 3 to 4 English ఉంటుంది, 4 to 5 arithmetic ఉంటుంది, 5:30 జీకే ఉంటుంది, 5:30 to 6:30 మధ్యలో మనకి రీజనింగ్ అనేటటువంటిది ప్రత్యేకంగా జాతీయ స్థాయి పోటీ పరీక్షల్లో ఎవరైతే పోటీ పడుతున్నారో ఆ విద్యార్థుల కోసం ఈ నూతన సంవత్సర కానుకగా ప్రతి విద్యార్థి దీన్ని వినియోగించుకొని వారు ఒక ఉద్యోగ సాధనలో ఫలితాన్ని పొందుతారని shyam institute భావిస్తుంది. అలానే ఇది కూడా లైవ్ మారథాన్ సెషన్, ఎలాంటి దీనికి డబ్బులు చెల్లించాల్సినటువంటి అవసరం లేదు. ఇది ఉచితంగా యూట్యూబ్ ఛానల్లో మీరు దీన్ని వినియోగించుకొని మీ ఫలితాన్ని పొందుతారని ఆశిస్తున్నాం. అలాగే మనకు ఈ మారథాన్ సెషన్ అనేటటువంటిది 9 to 1 PM అనేటటువంటిది SI constable. అటుపక్క తెలంగాణ రాష్ట్ర విద్యార్థులు కానీ ఇటుపక్క ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు కానీ దీన్ని వినియోగించుకోవాల్సిన కోరుతున్నాం. అందుకే ఇక్కడ మన యొక్క shyam institute యొక్క స్లోగన్ ఏంటంటే get ready, live here, success anywhere. ఇక్కడ వినండి, ఎక్కడైనా మీరు విజేతలు కండి. ఇది shyam institute యొక్క భవిష్యత్ కార్యాచరణ ప్రణాళిక. వినేది ఇక్కడ, సాధించేది ఎక్కడ. ఎక్కడైనా అంటే అర్థం ఏంటంటే అది SI కావచ్చు, constable కావచ్చు, జాతీయ స్థాయిలో ఉండేటటువంటి అనేక ఉద్యోగాలకు ఇది అవసరం వస్తుందని భావిస్తూ దీన్ని ప్రతి ఒక్క విద్యార్థి వినియోగించుకొని మరి రేపు జరగబోయేటటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రిలిమినరీకి సంబంధించిన constable అండ్ ఎస్ఐలో ఫలితాన్ని ఆశించి అర్హత పొందుతారని మరొక్కసారి shyam institute తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ all the best and God bless you.
మీ విజయాన్ని ఆకాంక్షిస్తూ మీ shyam institute.